అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట సంక్రాంతి గొబ్బిళ్ళ పాట అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననమందే అందరి కోర్కెలు తీర్చేనే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననమందే అందరి కోర్కెలు తీర్చేనే. పాలు వెన్నెలు ఆరాగించి గోపెమ్మలతో ఆటలు ఆడి మహిమలు ఎన్నో చూపేనే. పాలు వెన్నెలు ఆరాగించి గోపెమ్మలతో ఆటలు ఆడి మహిమలు ఎన్నో చూపేనే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. మోహన మురళి గానము చేసి గోవర్ధనగిరి గోటితో ఎత్తి గోవుల రక్షణ చేసేనే. మోహన మురళి గానము చేసి గోవర్ధనగిరి గోటితో ఎత్తి గోవుల రక్షణ చేసేనే. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగి అభయమునిచ్చి దుష్ట సంహారము చేసేనే. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగి అభయమునిచ్చి దుష్ట సంహారము చేసేనే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. కురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూచి హితము చెప్పి వీరుని చేసి చూపేనే. కురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూచి హితము చెప్పి వీరుని చేసి చూపేనే.
దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చి ఈ మాధవుడు ఆతని కోర్కెలు తీర్చేనే. దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చి ఈ మాధవుడు ఆతని కోర్కెలు తీర్చేనే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే, కృష్ణుని చరితము వినవే, కృష్ణుని చరితము వినవే.